నమస్తే, ఎస్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ జాతరను పురస్కరించుకొని ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై కట్టమైసమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో గ్రామ దేవతల ఆరాధన ఎక్కువగా ఉంటుందని, ఊర్లో ఉండే చెరువులు ఉప్పొంగకుండా గ్రామ ప్రజలను చల్లగా చూడు తల్లి అంటూ భక్తులు కొలిచే దైవం కట్టమైసమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ చైర్మన్ మన్నేరాజు, డివిజన్ అధ్యక్షులు పుష్పాల భాస్కర్, పోలే శ్రీకాంత్, ఆలయ కమిటీ సభ్యులు, పలు కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బోనాలు వస్తున్నాయి, దారులండి దయచేసమ్మా, బోనాలకు దారులండి.
వెళ్ళే వాళ్ళకి సైడ్ ఇవ్వాలని కోరుతున్నాం. దాన్ని ఎవరు కూడా బ్లాక్ చే దయచేసి బోనాలు వెళ్ళే భక్తులకి అడ్డు రావద్దు. గుడి ముంగట భక్తులు సైడ్ ఇవ్వాలి. దర్శనం అయిపోయిన భక్తులు నిల్చోవద్దు, ఎక్కువసేపు సైడ్ ఇవ్వాలి.
పోతారం అన్నపూర్ణ ఇక్కడ వచ్చింది. అన్నపూర్ణేశ్వరి పోతారం బాలమణి ఇక్కడ వచ్చింది.
బ్రహ్మంగా నూట ఒక్క రూపాయలు అన్నదానాన్ని సమర్పించుకున్నారు.
మయూర మధ్యరెడ్డి
బోనాలు వస్తున్నాయి, సైడ్ ఇవ్వాలి.
ప్లీజ్ మీరు దయచేసి రండి, వచ్చేయండి ముందు. అన్నదానికి రమేష్ నాయకు అరవై రూపాయలు.
కోరుతున్నాము.
ఇక్కడ వైలో తొందరగా తొందరగా రావాలి మీరు.
యొక్క పిలుపు మేరకు భక్తులు అధిక సంఖ్యలో ఎక్కువ పాల్గొన్నారు. అందరూ ఆభరణాలు, బంగారాలు, అటువంటి టెలిఫోన్లు, చిన్న పిల్లలు అందరూ జాగ్రత్త. స్పెషల్ ఫోర్స్ టీమ్స్ పోలీస్ వారు తిరుగుతున్నారు, మత్తు కేసులో తిరుగుతున్నారు. కాబట్టి
గడ్డం వస్తుంది, సైడ్ ఇవ్వాలి. బోనాలు తిరిగే వాళ్ళు సైడ్ ఇవ్వండి. ప్రదక్షిణ చేసే వాళ్ళు కొంచెంసేపు ఆగాలి. బోనాలు దారియండి, బోనాలు దారియండి. గడ్డం వస్తున్నది, గడ్డం గడ్డం దారి ఇవ్వాలి. వంద రూపాయలు అన్నదానాన్ని సమర్పిస్తున్నారు. బోనాలు దారి ఇవ్వాల్సిన కోరుతున్నాము. ప్రదక్షిణలు చేసేవాళ్ళు జరగాలి. ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఒక ఐదు నిమిషాలు ఆగాలి. గడ్డం వస్తుంది, సమర్పించుకున్నారు అన్నదానాన్ని. దయచేసి గడ్డం దారియాలండి. గడ్డం వస్తుంది, సైడ్ ఇవ్వాలమ్మా. గడ్డం వస్తుంది, సైడ్ ఇవ్వాలి. ప్రదక్షిణ చేసేవాళ్ళు ఐదు నిమిషాలు. కేపీ వివేకానంద గౌడ్ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి
క్యూలైన్ రావాల్సిందే కోరుతున్నాం.
కొని పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి.
ఫ్రీ దర్శనం, టోకన్ దర్శనం ఏర్పాటు చేశారు.
ఈ ఉత్సవాల్లో భాగంగా నిన్న శనివారం రోజు ఉత్సవాలు మొదలయ్యాయి.
ఫ్రీగా దర్శనం లైన్ లోనే ఇస్తున్నారని టికెట్.
ఈ రోజు బోనాలు సమర్పించే కార్యక్రమము, వడిబియ్యం కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా పూర్తిగా పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది.
గుడి ముంగట నుంచి దర్శనం లేదండి, లైన్ లోనే రావాల్సిందే విజ్ఞప్తి.
అదేవిధంగా ట్రాఫిక్ కూడా వన్ వే పెట్టడం జరిగింది. ట్రాఫిక్ బారికేడింగ్ పెట్టి గుడి దగ్గర ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది.
భక్తులు ఒకరికొకరు సహకరించుకోవాలి. చూసారా పడకండి, ధర్మదర్శనం అందరు రండి వరుసలో.
పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, as well as municipal department నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు, ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన సావిత్రి గారు నూట ఒక్క రూపాయలు అన్నదానాన్ని సమర్పించుకున్నారు.
భక్తులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, గుడిలో ఎక్కువ సమయం గడపకుండా వాళ్ళు దర్శనం చేసుకున్నాక వెంటనే వెళ్ళిపోవడం, ఎటువంటి ట్రాఫిక్ వెహికల్ తీసుకొచ్చి గుడి దగ్గర వరకు వచ్చే అవ్వకుండా పార్కింగ్ ప్లేస్లో
బోనాలు వస్తున్నాయి, సైడ్ జరగాలమ్మా. బోనాలు వస్తున్నాయి, సైడ్ జరగాలి.
వంద రూపాయలు అన్నదానానికి.
నిర్దిష్ట స్థలంలో మాత్రమే ఆపాల్సిందిగా కోరుతున్నాను. ఈ భక్తులు కూడా సహకరిస్తే ఈ జాతర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరపడానికి ఏర్పాటు జరుగుతుంది. భక్తులకు నా యొక్క ఇది విజ్ఞప్తి, ప్రశాంతంగా జరపడానికి పూర్తిగా పోలీసు వారికి సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ వేలం కార్యక్రమంలో పాల్గొని మరి జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు గ్రామం నుండి ప్రతి ఏటా జరుగుతున్నాయి. అందరం కలిసికట్టుగా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ప్రతి కుటుంబం నుంచి ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు వా- వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి వాలంటీర్లుగా, కార్యకర్తలుగా, మరి కమిటీ మెంబర్లుగా అందరం కలిసికట్టుగా ఈ జాతర కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
దయతో, దీవెనలతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఓం జగదంబ మాతాకి జై, శ్రీమాత్రే నమః.